హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు సండే స్పెషల్ మేము కచ్చా చికెన్ dum biryani అయితే చేయబోతున్నాను. హైదరాబాదీ స్టైల్లో వెరైటీగా టేస్టీగా సూపర్గా ఉండేలాగా నేను చేసి చూపిస్తాను, మీరు చూడండి. కావాల్సింటే డౌట్ ఉంటే వండుకొని చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోయింది హైదరాబాదీ బిర్యానీ. సరేనా, వీడియోలోకి వెళ్ళిపోదాం. రెండు కేజీలు బాస్మతి రైస్కి రెండున్నర కేజీ చికెన్ చూడండి, శుభ్రంగా క్లీన్ చేసి ఉప్పేసి బాగా కడిగి తీసుకొచ్చానండి. రెండున్నర కిలో చికెన్ ఈ సైజు ముక్కలు, లెగ్ పీసులు అయితే ఒక ఏడు వచ్చినాయి. ఇదంతా కూడా ఇప్పుడు మనం బిర్యానీ చేసేసుకుందాం. స్టవ్ ముట్టించుకొని బాండి పెట్టేసుకుందాం. ఆయిల్ అండి, ఉల్లిపాయలు ఫ్రై చేయటానికి ఆయిల్, ఫ్రైడ్ ఆనియన్, ఇవన్నీ మరీ మాడకుండా లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. నేను చేసే ఈ హైదరాబాదీ బిర్యానీ మీరు ఎక్కడా కూడా వదలకుండా ఇంట్రెస్ట్గా చూస్తే మీరు కూడా టేస్టీగా సూపర్గా చేసుకోవచ్చండి. మీ ఇంటిల్లి పాది కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. లైట్ కలర్లో తీసేసుకుందాము, ఇంకొద్దిగా కలర్ వస్తే మనకి సరిపోద్ది అన్నమాట, ఎక్కువ మాడకూడదు. ఇప్పుడు ఇవి తీసేసుకుందామండి ఒక ప్లేట్లోకి. ఈ కలర్లో తీస్తే సరిపోతాయి అన్నమాట. బిర్యానీలో వేసే హోల్ మసాలా మొత్తం వేసేసుకుందాం. ఇందులో ఒక రెండు స్పూన్లు అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకుందాం. ఈ మసాలా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, పచ్చి వాసన పోయి లైట్ కలర్గా మనకి మంచిగా వేగింది మసాలా. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. మసాలా అంతా గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు అదే బాండీలో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసుకుందాం.
ఇందులో ఒక రెండు స్పూన్లకి సాల్ట్ అండి. ఈ స్పూను ఒకటి వేస్తే మామూలు స్పూన్లతో రెండు స్పూన్లు వేసినట్టు. ఒక స్పూను పసుపు వేసుకుందాం. ఇదంతా ఒకసారి కలిపేసుకుందామండి. బాండి ఇరుకు అవటం వల్ల ఇట్లా ఎగరేస్తున్నాను. మామూలుగా అయితే గరిటె పెట్టి తిప్పేసుకోవచ్చు. ఈ చికెన్ అంతా కూడా శుభ్రంగా ఆవగిల్లాలి. వాటర్ ఏం పోసే పని లేదు, ఇందులో ఉన్న నీళ్లతోనే ఈ చికెన్ అనేది ఉడికిద్ది. ఆ చికెన్ ఆవగిల్లే లోపు కొద్దిగా పేస్ట్ అయితే పట్టుకోవాలండి. ఆ పేస్ట్ అయితే పట్టేసుకుందాం. ఒక రెండు పెద్ద సైజు టమాటాకి ముక్కలు చేశానండి. అవి ఒక మిక్సీ జార్లో తీసుకుందాం. అందులో ఒక గుప్పెడంతా కొత్తిమీర, ఒక గుప్పెడంతా పుదీనా, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక కప్పుకు వచ్చేసి పెరుగు. ఇదంతా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీకి పట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ అయితే పట్టేసుకుందాం కదా. ఇది పక్కన పెట్టేసుకుందాం. కూర మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఒక పక్క ఉడికితే ఒక పక్క ఉడకవు చికెన్ ముక్కలు. నాకు బాండి ఇరుకవటం వల్ల ఇలా ఎగరేయాల్సి వస్తుంది, లేకపోతే మామూలుగా మనం గెరిటతో బాగా అటు ఇటు కలుపుతూ ఉడికించుకోవచ్చు. సండే వస్తే చాలండి, ప్రతి ఒక్కళ్ళు చేపలు, చికెన్, మటన్ అని తినాలనిపించింది కదా. చూసారు కదా, మనకి ఈ చికెన్లో నుంచి ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. శుభ్రంగా అయితే ఆవుగిల్లిందండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ కట్టేసుకుందాం ఫస్ట్. మనం ఎందులో అయితే బిర్యానీ వండుకుంటామో ఆ బిర్యానీ గిన్నె తీసుకు తీసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ ఉడికించి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసేసుకుందాం. పేస్ట్ ఉంది కదండి, టమాటాలు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, కొత్తిమీర, పుదీనా, టమాటాలు అన్నీ కూడా ఆ పేస్ట్ వేసేసుకుందాం చికెన్లో. ఇప్పుడు అందులో వేయించి పెట్టుకున్న మసాలా నూనెతో మొత్తం కూడా వేసేసుకోవాలి.
వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్ అండి. కారం ఒక రెండు స్పూన్లకి కారం, కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాం. కొత్తిమీర, పుదీనా, గరం మసాలా అండి. గరం మసాలా వచ్చేసి ఒక మూడు స్పూన్లు వేసుకుందాం. బిర్యానీ మసాలా ఒక రెండు స్పూన్లు, కసూరి మేతి కొద్దిగా నలిపేసుకుందాం. మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి అండి, యాలకుల పొడి కూడా వేసేసుకుందాం. ఇదంతా శుభ్రంగా కలిపేసుకుందాం. ఉప్పు కొద్దిగా వేసాను ఇందాక, ఇంకా కొద్దిగా వేసుకుందాం చూసుకోండి. రెండు స్పూన్లకి చికెన్ ఉడికేటప్పుడు వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇంకొక స్పూన్కి వేసుకుందాం. మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకుందాం. ఇందులో నిమ్మకాయలు పిండుకుందామండి. ఒక మూడు నిమ్మకాయలకి రసం పిండుకుందాం. నిమ్మకాయ రసం కూడా పిండేశాక ఒక్కసారి కలిపేసుకొని బిర్యానీ గిన్నె అంతా కూడా నాలుగు వైపులు ముక్కలు సర్దేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. అన్నం వండుకోవటానికి గిన్నె పెట్టేశానండి. ఎసురు ఎక్కువ పోసుకోవాలి. బాస్మతి రైస్ గంట క్రితం నానబెట్టి పెట్టాను. అవి అన్నం వండే గిన్నెలో వేసేసుకుందాం. రైస్ అంతా వేసుకున్నాక ఉప్పు వేసుకుందామండి. రెండు కేజీలకి సరిపడా సాల్ట్. ఒక నిమ్మకాయకి ఈ విధంగా లేసులాగా చేసి వేసేసుకుందాం. ఒక స్పూన్కి నెయ్యి వేసుకుందాం. పుదీనా, కొత్తిమీర.
నాలుగు వైపులు కలిపేసుకొని స్టవ్ హై మీద పెట్టుకొని వండుకోవాలండి అన్నం. చూడండి, అన్నం అయితే ఉడికింది కదా. మనకి బియ్యం చూడండి అసలు ఎంత పొడవుగా వచ్చినాయో. ఈ రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోయిద్దండి. అన్నం మొత్తంగా ఉడకకూడదు, మిగతా రైస్ మనకి ఆ చికెన్లో దమ్ అయిపోయిద్ది అన్నమాట. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు ఈ రైస్ తీసి కలిపి పెట్టేసుకున్న చికెన్లో వేసేసుకుందాం. గిన్నె మొత్తం వచ్చేటట్టుగా లేయర్ లేయర్గా వేసేసుకుందాం. దీని మీద ఫ్రైడ్ ఆనియన్ వేసేసుకుందాం. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, రెండు స్పూన్లకి నెయ్యి వేసుకుందాం. పాలల్లో నానబెట్టుకున్న కుంకుమ పువ్వు అండి, కలర్ కోసం కొద్దిగా వేసుకుందాం. మళ్ళీ రెండో లేయర్ అన్నం కూడా వేసేసుకుందామండి. రెండో లేయర్ అన్నం కూడా వేసుకున్నాక ఒక మూడు గుంట గంటలకి ఈ రైస్ వండుకున్నాం కదండి, వేడి వేడి ఎసురు అవి వేసేసుకుందాం. మనకి ఈ అన్నం మంచిగా దమ్ అయిద్ది అన్నమాట. ఫ్రైడ్ ఆనియన్ వేసేసుకుందాం. పుదీనా, కొత్తిమీర, నెయ్యి ఒక రెండు స్పూన్లు వేసుకుందాం.
మిగిలిన పాలు కుంకుమ పువ్వు కూడా వేసేసుకుందామండి. లైట్గా ఎల్లో ఫుడ్ కలర్ కూడా వేసుకుందామండి, కొంచెం కలర్ కోసమని. ఎక్కువ అయితే వేయట్లేదు, కొద్దిగా. మూత పెట్టేసుకొని దమ్ పెట్టుకుందామండి. మంట హైలో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఇందులో నుంచి మనకి మూతలో నుంచి ఆవిరైతే బయటకు వచ్చిద్ది. అప్పటి వరకు హైలో పెట్టుకుందాం. వేడి వేడి ఎసురుండే కదండి అన్నం వండుకున్నవి, అది కూడా బిర్యానీ గిన్నె మీద పెట్టేసుకుందాం.
అండి అందరు బాగున్నారా? మా డాడీ చికెన్ బిర్యానీ చేస్తుంది, వేడిగా చాలా బాగుంటది. తిందామండి. వచ్చింది వచ్చింది ప్రియాంక వచ్చింది, వండింది, తింది, పండింది, పోరాడే.
గిన్నె కిందకి దించేసి అట్ల పెనం పెట్టేసుకోవాలండి. ఒక పాత అట్ల పెనం పెట్టుకొని హైలో పెట్టుకోవాలి. బాగా పెనం వేడెక్కేంత వరకు హైలో పెట్టుకోవాలి. హైలో పెట్టేసుకొని పెనం వేడెక్కంలోనే సిమ్లో పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు వదిలేస్తే అన్నం దమ్ అయిందేమో చూసుకుందామండి. ఒకసారి చూడండి, మామూలుగా లేదండి బిర్యానీ వచ్చేసి. ఆహా, అన్నం చూడండి అసలు పలుకు పలుకుగా ఎంత బాగా వచ్చిందో. మనకి చికెన్ కూడా ఎలా ఉందో ఒకసారి అయితే చూసుకుందామా. ఆహా, ముక్క కూడా జ్యూసీ జ్యూసీగా ఉందండి. పట్టుకుంటే విడిపోతుంది అసలు ముక్క. hyderabadi dum biryani చూడండి, ముక్క కూడా జ్యూసీ జ్యూసీగా ఉంది. ఇంకా స్టవ్ అయితే కట్టేసుకుందామండి. మనకి నీళ్లు, అన్నానికి నీరు అనేది లేదు, శుభ్రంగా దమ్ అయిపోయిందండి బిర్యానీ.
చూసారా, చికెన్ dum biryani. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం.
హాయ్ అండి, hyderabadi కచ్చా దమ్ బిర్యానీ. మ్మ్. సూపర్ సూపర్గా ఉందండి. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు ఇదే విధంగా ట్రై చేయండి, చాలా బాగుందండి. ఇంతేనండి, మీరు ట్రై చేయండి, తిని చూడండి, ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకేనా? బాయ్.